మా దగ్గర ఉన్న వీడియోస్ ఎవరెవరైతే ఆయనకు వార్నింగ్ ఇచ్చారో, ఆయన భూమి మీద లేకుండా చేస్తామని ఎవరైతే అన్నారో ఆ వీడియోస్ అన్ని మా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోస్ అన్ని మేము డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం. ఇది క్రైస్తవ సమాజానికి చాలా పెద్ద గాయం. మేము ఎలాగే చూస్తున్నట్టు ఊరుకుంటే మా క్రైస్తవులు ఉన్న తలకాయలన్నీ ఎలా తీసుకుంటూ వెళ్ళిపోతారా? ఇదే చేస్తారా? ఇదే జరిగేదా? అంటే మేము మేము మాట్లాడడానికి మాకు భావ ప్రకటన లేదా? మా సబ్జెక్ట్ మేము మాట్లాడినందుకు ఇంత వార్నింగ్లు ఇచ్చి ఈరోజు మనుషులు లేకుండా చేస్తారా? ఇది మాకు అనుమానం. మా అనుమానాలు తీరాలి. దీనికి డిపార్ట్మెంటే న్యాయం చేయాలి.
భారతదేశంలో మాకు మత స్వాతంత్రత లేదా? ఆయన ఏదైతే ఆయన ఏదైతే రాజ్యాంగం
ప్రియమైన క్రైస్తవ సమాజానికి నా ప్రియమిత్రుడు ఆ, ప్రవీణ్ పగడాల అకాల మరణం గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నాను. ఆ, ప్రవీణ్ పగడాల గారి యాక్సిడెంట్ అని చిత్రీకరించిన విషయాలు మనందరికీ తెలిసిందే. ఆ, ఒకవేళ యాక్సిడెంట్ అని అనుకున్నట్లయితే ఆ, అతను వెళ్తున్న వేగాన్ని బట్టి ప్యాంటు షర్టు చినగాలి, కాళ్ళు చేతులు విరగాలి. కానీ అలా కాకుండా కేవలం ముఖం పైన మాత్రమే దెబ్బలుండి, అది కూడా చాలా పదునైన ఆయుధాలతో కొట్టినట్టుగా ఉండి, ఆ, అక్కడ ఆ, రోడ్డుకు చాలా దూరంలో పడేసినట్టుగా ఉంది. కాబట్టి ఈ విషయాల్ని మీరు ఆ, యాక్సిడెంట్గా చిత్రీకరించి కేసును అక్కడికి ఆ, తీసివేస్తే బాగోదు. కాబట్టి దయచేసి ఎస్పీ గారు ఆ, స్పందించి ఈ విషయాన్ని ఆ, సీరియస్గా తీసుకొని ఇన్వెస్టిగేట్ చేయాల్సిందిగా ఆ, కోరుతా ఉన్నాను. దయచేసి ఆ, క్రైస్తవ సమాజం కూడా ఆ, అందుబాటులో ఉన్న వాళ్ళు ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మరి ఈ విషయాల్ని ఆ, మీరు అడగాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒకవేళ అది యాక్సిడెంట్ అయ్యుంటే కాళ్ళు చేతులకు గాయాలుంటాయి, ప్యాంట్ చినిగిపోయి ఉంటుంది, అవన్నీ జరగాలి. అలాంటివి ఏవీ జరగకుండా కేవలం ఆ, ముఖం మీద మాత్రమే దెబ్బలు ఉండడం అనేది ఆ, మరి ఆ, అనుమానాస్పదంగా ఉంది. కాబట్టి దయచేసి ఈ విషయంలో ఆ, దరిదాపుల్లో ఉన్న రాజమండ్రి ఆ, పెద్ద నాయకులందరూ కలిసి వెళ్ళి ఎస్పీ ఆఫీస్లో ఆ, మరి అడగాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. డాక్టర్స్ కూడా ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా, ఒక క్రైస్తవ వేదాంత ఉపాధ్యాయుడు ఈయన చాలా మంచి వ్యక్తి, క్రైస్తవ ఆ, సమాజానికి కావాల్సిన వ్యక్తిగా మేము ఆ, అతన్ని పరిగణిస్తా ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని చులకనగా మీ ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్ ఉండకూడదని విన్నవించుకుంటున్నాను. Thank you very much.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
వాయిస్ వినిపించిందని మళ్ళీ చేస్తాను. మీరు ఎలాగ వెళ్ళండి. సాగండి, ఎలా సాగండి.
ఒకసారి ఏమంటే ఇప్పుడు చూసే కాదు, చూపించే కాదు, తెలుసు సార్లకి.
వన్ మంత్ టూ మంత్స్ నుంచి ఈయన మీద దారుణమైన టార్గెట్ వీడియోస్ ఉన్నాయి సార్. సోషల్ మీడియాలో నీ కళ్ళు పీకేస్తావు, నీ కాలు కొట్టేస్తావు, నువ్వు భూమి మీద బతకడానికి వీల్లేదు, నువ్వు ఎలా బతుకుతావు, మా మా మతం కోసం మేము ప్రాణాలు ఇస్తాం, నువ్వు ప్రాణం ఉంటావు లేదు చూస్తాను, వీడియో రికార్డెడ్ ఉన్నాయి సార్. ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ ఉన్నాయి సార్. మాకు అంతకు అనుమానం అండి.
ఇప్పుడు ఇది సస్పీషియస్ డెత్ కింద మేము చేస్తాం, ఓకేనా?
వెళ్ళిప్పలేదు కదా మేడం.
అనుమానాస్పద మృతి కింద రికార్డ్ చేస్తాం. మీ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వండి. ఇన్వెస్టిగేషన్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్గా జరిగేలా బాధ్యత మేము తీసుకుంటాం, ఓకేనా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి, పక్కా కనబడుతుంది.
అదే చెప్పాను,
ప్రీ ప్లాన్ గా మర్డర్ ఇది. ఈ విషయం మాత్రం
అదే మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే కదా తెలిసేది. మీకున్న ఎవిడెన్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇవ్వండి. మనం కూడా సస్పీషియస్ డెత్ కానీ రికార్డ్ చేస్తాం. మీ దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ ఫెయిర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాము.
ఈ రోజు మార్నింగ్
కల్ప్రిట్స్ని ఎవరిని కూడా హండ్రెడ్ పర్సెంట్ వదిలే పరిస్థితి లేదు. దయచేసి ట్రాఫిక్ కొద్దిగా క్లియరెన్స్ ఇవ్వండి, ఎందుకంటే ఇంపార్టెంట్ వాళ్ళు అంబులెన్స్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా.
సార్ ఒక్క మాట
సో ట్రాఫిక్ క్లియర్ చేయండి.
సార్, ఒక్క మాట, ఒకసారి ఒకసారి ఆగండి.
నేను నేను
ఇలా ఇలాగా ఇలాంటి పరిస్థితులు చాలా జరుగుతున్నాయి.
ఒకసారి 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 అన్న ఒక మాట సార్, ఒకసారి ఉండండి సార్.
అదే
కరుణాకర్ సుగ్గులైన ఒక భక్తుడు మాది ఈ రోజు ఫేస్బుక్ లో ఇక్కడ యాక్సిడెంట్ డెత్ అయిందని తెలిసి కూడా అది అంతవరకు స్ప్రెడ్ అవ్వలేదు. వాడు ఏం చేశాడంటే ఇది ఎవరన్నా ఎవరన్నా చంపేశారా ప్రవీణ్ పగడాల ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టి డిలీట్ చేశాడు.
అలా ఇలా ప్రైవేట్గా పెట్టే వాళ్ళు కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ సార్, ఈ వీడియో
రాధా మనోహర్ దాస్
సార్, ఎలా చేయబట్టి మీరు ఇక్కడి వరకు వచ్చారు సార్? ఇంకా ఉనికి చేయకపోతే క్రైస్తవులు ఇంకా దాడులు జరుగుతాయి.
దయచేసి టాపిక్.
వెళ్ళిపోతున్నారు అక్కడ.